అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో గోరుచిక్కుడుకాయ ఫ్రైని ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. పచ్చికారం వేసి ఇలా ప్రిపేర్ చేసామంటే రైస్లోకి చపాతీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయని హాఫ్ కేజీ తీసుకున్నానండి. లేతగా ఉన్న గోరుచిక్కుడుకాయ అయితే మనకి కర్రీ చాలా బాగుంటుంది. లేతగా ఫ్రెష్గా ఉన్న గోరుచిక్కుడుకాయని తీసుకోండి. ముదిరింది అయితే నార నారగా మంచిగా అనిపించదు. ఇలా లేతది తీసుకొని హాఫ్ ఇంచ్ ఉండేటట్లు కట్ చేసుకోండి. కట్ చేసుకోవడం మీ ఇష్టం అండి. ఇలా హాఫ్ ఇంచ్ ఉండేటట్లు నేను కట్ చేశాను. ఆ తర్వాత పచ్చిమిర్చి టేస్ట్కి సరిపడా తీసుకొని మిక్సీ పట్టి పక్కన ఉంచండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేయండి. పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలర్ మారేంత వరకు ఇలా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. గోరుచిక్కుడుకాయ ఫ్రైలో కరివేపాకు చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని టీ స్పూన్ వరకు పసుపును వేసి ఒకసారి పూర్తిగా కలిపేసి మనం కట్ చేసి పెట్టిన చిక్కుడుకాయలు మొత్తం వేసేసుకోండి. ముదిరినవైతే మనము ఉడికించి తీసుకోవాలండి. 50% వరకు ఉడికించి తీసుకోవాలి వాటర్లో. లేదంటే ఇలా డైరెక్ట్ లేతదైతే డైరెక్ట్ వేసినా సరిపోతుంది. మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 5-10 నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది. లేదంటే మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా 50% వరకు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టాం కదా, ఆ పేస్ట్ మొత్తం వేసేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ చూసి వేసుకోండి. ఒక్కొక్కసారి మిర్చి కారం ఉంటుందండి. ఇది కారం తక్కువ ఉన్నాయని చెప్పేసి నేను కొద్దిగా ఎక్కువ వేశాను. అదే జార్లో టీ గ్లాస్ వరకు వాటర్ వేసి మళ్ళీ వాటర్ వేసుకోండి. జార్ కడిగేసి వాటర్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి మట్టి కంపల్సరీ టేస్ట్ చూసి వేసుకోండి. ఒక్కొక్కసారి మిర్చి చాలా కారంగా ఉంటుందండి, మళ్ళీ కూర కారం అయిపోతుంది. ఒకవేళ కారం ఉన్నట్లయితే 2 గుడ్లు కొట్టి పోసుకున్న మనకి గోరుచిక్కుడుకాయ కర్రీలో చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి కారం పచ్చివాసన పోయేంత వరకు మరొక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత చక్కగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. లేత గోరుచిక్కుడుకాయ తీసుకుంటే ఇలా కర్రీ సింపుల్గా అయిపోతుంది. ముదిరింది అయితే కొద్దిగా టైం పడుతుంది. దాన్ని వాటర్లో ఒక 50% వరకు ఉడికించుకొని తాలింపు వేసుకోవాలి. లేదంటే లేతదైతే ఇలా డైరెక్ట్ మనం తాలింపులో వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా మనకి గోరుచిక్కుడుకాయ ఫ్రై సింపుల్గా అయిపోయింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.